Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సమాజంలో పలు విషయాలకు భయపడుతూ కుటుంబం, పిల్లల పట్ల పలు జాగ్రత్తలు తీసుకుంటున్నా రోడ్డు ప్రమాదాల పట్ల భయపడడం లేదని, తద్వారా ప్రమాదాలకు గురై నిండు ప్రాణాలు కోల్పోతున్నారని జిల్లా ఎస్పీ sindhu sharma అన్నారు. మనపై కుటుంబం ఆధారపడి ఉందని గమనించి బయటకు వెళ్లేటప్పుడు తప్పక ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, లేకుంటే కుటుంబం రోడ్డున పడతారని హితవు చెప్పారు. మంగళవారం సదాశివనగర్ మండలం మర్కలో సిపిఆర్ ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన శిక్షణా కార్యక్రమాలతో పాటు రెడ్ క్రాస్ సంస్థ సహకారంతో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. పలువురు పోలీసు అధికారులు, సిబ్బంది రక్తదానం చేశారు.
మన నోస్ని, ముక్కుని మూసేయాలి. మనం ఒక డీప్ బ్రీతింగ్ తీసుకోవాలి. Deep breathing.
I appreciate Sadashiv Nagar police. మనము సదాశివ్ నగర్, బేవన్పల్లి ఇవి రెండు ప్రాంతాలు, అంటే రెండు పోలీస్ స్టేషన్స్ మన జిల్లాలోనే అత్యధికంగా యాక్సిడెంట్స్ ఎక్కడ అవుతున్నాయి అంటే మనం ఆలోచించకుండా చెప్పగలిగినవి రెండు పేర్లు. జిల్లాలో ఎక్కువ యాక్సిడెంట్స్ ఎక్కడ అవుతున్నాయి అంటే సదాశివ్ నగర్ అని చెప్పొచ్చు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మనకి హైవే ఉంది, చాలా ట్రాఫిక్ మూమెంట్ అన్నది ఉంటుంది. సో మన ఏరియాలో వాళ్లే కాకుండా దూర ప్రాంతాలకి ట్రావెల్ చేసే వాళ్ళు కూడా మన ఏరియాలో రోడ్ యాక్సిడెంట్స్ బారిన పడడం మనం చూస్తున్నాము. మరి ఎవరైనా కూడా యాక్సిడెంట్ అవుతుంది మనకి అని ఆలోచించరు, వేరే వాళ్ళకి అవుతుంది, మనకైతే ఎప్పటికీ కాదు అని అనుకుంటాం మనం. మనం కుటుంబ సభ్యులను కానీ పిల్లల్ని కానీ ఆర్ మన సొంత జీవితం మీద కానీ మనకి చాలా ప్రేమ ఉంటుంది. పిల్లల్ని ఎంతో అపురూపంగా పెంచుకుంటాము. మరి వాళ్ళకి ఏదన్నా అనారోగ్యం వచ్చింది ఆర్ మన ఇంట్లో దొంగలు పడ్డారు ఆర్ ఎవరో మమ్మల్ని కొట్టడానికి వస్తున్నాడు అంటే భయపడతాం, చాలా ఆలోచిస్తాం. కానీ మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఒకటి, వీటన్నిటికంటే కూడా మీకు ఎక్కువ అంటే మనకి ఎక్కువ రిస్క్ దేని నుంచి ఉంది అంటే అది రోడ్ యాక్సిడెంట్స్ నుంచి అని చెప్పొచ్చు. మన జిల్లాలో పోయిన సంవత్సరం ఐదు వందల యాభై యాక్సిడెంట్లు అయినాయి, ఐదు వందల యాభై యాక్సిడెంట్లు అయినాయి. కానీ మనం వాటికి భయపడట్లేదు. మనం యాక్సిడెంట్స్కి భయపడకుండా వేరే వాటికి భయపడతా ఉన్నాము.
So ప్రతి ఒక్కరికి కూడా మనం మన ప్రాణం మీద విలువ ఉన్న వాళ్ళు, ఎంతో అపురూపంగా పెంచుకుంటున్న పిల్లలు, వీళ్ళందరూ భద్రంగా ఉండాలి అంటే మనం దృష్టి పెట్టాల్సింది రోడ్ యాక్సిడెంట్స్ మీద. మరి ప్రతి యాక్సిడెంట్లో ఎవరో ఒకళ్ళది తప్పు ఉంటుంది. అండ్ చాలా సిచ్యువేషన్స్లో ఎవరైతే ఎవరికైతే దెబ్బలు తగిలినాయో, ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళదే ఎక్కువ శాతం తప్పు అన్నది మనకి కనిపిస్తుంది. హెల్మెట్ పెట్టుకోకపోవడము, రాంగ్ రూట్లో రావడము, ఓవర్ స్పీడింగ్ అంటే స్పీడ్ లిమిట్ని మించి వెహికల్ అన్నది పంపించడం, ఓవర్లోడింగ్, గూడ్స్ బండ్లలో ఎక్కువ మంది జనాలను ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్లడం, ట్రిపుల్ రైడింగ్ చేయడము, ఒక ఆటోలో నలుగురు కూర్చోవాలి, ఐదుగురు కూర్చోవాలి, ఏడుగురు కూర్చోవాలి, పదిహేను మంది కూర్చోవడము, వీటన్నిటికీ మించి ఒక ముఖ్యమైన కారణం ఉంది. మనకి పండగ, మనకి ఏదన్నా సంబరము ఉంది అంటే ఖచ్చితంగా తాగి బండి నడపడము. సో మనకి సంబరము, పండగ, ఏదన్నా సెలబ్రేషన్ ఉంది అంటే అది మరుసటి రోజు అది సంతోషం కాకుండా ఎవరో ఒకళ్ళకి దెబ్బలు తగులుతాయి, ఎవరో ఒకళ్ళకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇది ఇండివిజువల్ గా చూస్తున్నాం. అంటే కొంతమంది బైక్ లో పెళ్లికి వెళ్తున్నారు, పెళ్లి నుంచి రిటర్న్ వస్తున్నారు, దావత్ ఉంది, ఇది ఒకటి. తర్వాత పెళ్లిళ్ళకి కూడా ఆటోల్లో వెళ్ళడం, రిటర్న్ వచ్చేటప్పుడు నడిపే పర్సన్ తాగి ఉండడం. సో ఒక శుభకార్యం అన్నది మనకి ఒక సాడ్ మెమరీగా, అంటే మనకి ఎప్పటికీ ఎట్లా గుర్తుంటుంది అంటే ఆ పెళ్లికి వెళ్ళిన వాళ్ళకి యాక్సిడెంట్ అయింది, వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు ఇంత ఇబ్బంది పడ్డారు అని మాత్రమే గుర్తుంటుంది మనకి తర్వాత. సో మనకి పర్టిక్యులర్లీ హైవే మీద ఉన్న ఎస్టాబ్లిష్మెంట్స్, ఈ ధాబాలు కానివ్వండి, pan shops or repair shops, అందరికీ నా విజ్ఞప్తి, మీరు చొరవ తీసుకుని ఎవరికన్నా సహాయం చేస్తే వాళ్ళు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అండ్ మీకు ఒక చాలా మందికి ఒక అపోహ అన్నది ఉంటుంది, మేము కనుక ఫస్ట్ అక్కడికి వెళ్తే సీన్కి వెళ్ళి వాళ్ళని పట్టుకొని వాళ్ళకి సహాయం చేస్తే కేసులో ఇరుక్కుంటాము అని. అది కేవలం అపోహ మాత్రమే. సహాయం చేసిన వాళ్ళ మీద ఎటువంటి కేసులో ఇన్వాల్వ్ చేయడము, మిమ్మల్ని సాక్షులుగా పెట్టడము అలా ఎప్పుడు కూడా జరగదు. సో మనం ఎవరికైనా ఎవరన్నా ప్రాణాలు కాపాడుతున్నాము అంటే వారి కుటుంబ సభ్యుల ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. అండ్ ఎప్పటికీ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అండ్ మీకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అన్నది వస్తుంది, ఒకళ్ళ ప్రాణం మనం కాపాడగలిగాము అని చెప్పి. అండ్.